భగవన్నామస్మరణ ముక్తికి సోపానమని, సకల కలుషితాల నుండి దూరం చేస్తుందని తిరుమల తిరుపతి దేవస్థానంలో హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఉమ్మడి కర్నూలు జిల్లా శాఖ కార్యనిర్వాహకులు డాక్టర్ మల్లు వెంకటరెడ్డి అన్నారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఉమ్మడి కర్నూలు జిల్లా శాఖ ఆధ్వర్యంలో నంద్యాల జిల్లా కొలిమిగుండ్ల మండలం రాఘవరాజుపల్లి గ్రామంలో వెలిసిన శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానం నందు గత రోజులుగా జరుగుతున్న ధార్మిక కార్యక్రమాల ముగింపు సందర్భంగా శుక్రవారం గోపూజ, కుంకుమార్చన మరియు హోమము నిర్వహించారు. గత 3 రోజుల పాటు స్థానిక భజన మండలిచే భజనములు, గీత ప్రచారకులు జయదేవానంద స్వామిచే ధార్మిక ప్రవచనాలు భక్తులను ఎంతగానో అలరించాయి. ఈ కార్యక్రమంలో ఎరికెల రెడ్డి, ఆదిరెడ్డి, నారాయణ రెడ్డి, గంగిరెడ్డి, సాయి ప్రతాప్ రెడ్డి, రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
ఓమగ్నేనయ సుపదారాయ అస్మాన్ విశ్వాని దేవ వయునాని విద్వాని యోజస్మజ్జుహురాణమేనో భూయిష్టంతనమభుక్తిం విధేమ. జై శ్రీరామ్, జై శ్రీరామ్. చేతులు పైకెత్తండి అమ్మగారు, రెండు చేతులు పైకెత్తండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. అరసండి రెండు చేతులు. జై శ్రీరామ్, జై శ్రీరామ్. రమారమణ గోవిందా గోవింద, వెంకటేశ్వర స్వామి గోవిందా గోవింద. సంతోషం. చాలా సార్ ఇంకా ఓకే. తర్వాత బాలనాగిరెడ్డి, నీకు చెప్పారు కదా జిరాక్స్ పాస్బుక్ పెట్టుకోండి. ఇంకొక అబ్బాయి పాస్బుక్ జిరాక్స్ పెట్టుకోండి. ఇంట్లోకి పోదాం పండి, ఆ ఇంట్లో కూర్చొని రాసుకుందాం. సార్ కూడా అడిగారు, కాపీ తీయలేదు, టిఫిన్ కూడా చేయలేదు. ఏమంటాడు సారు? ఓం వికృత్వై నమః, ఓం విద్యాయై నమః, సర్వభూతహితప్రదాయై నమః, ఓం శ్రద్ధాయై నమః, ఓం విభూత్యై నమః, ఓం స్వరూప్యై నమః, ఓం పరమాత్మికాయై నమః, ఓం వాచ్యై నమః, ఓం పద్మాలయాయై నమః, ఓం పద్మాయై నమః, ఓం శుచయే నమః, ఓం స్వాహాయై నమః, ఓం స్వదాయై నమః, ఓం సుధాయై నమః, ఓం ధన్యాయై నమః, ఓం హిరణ్మయై నమః, ఓం లక్ష్మీ నమః, ఓం నిత్యపుష్టాయై నమః, విభావర్యై నమః, ఆదిత్యై నమః, దిత్యై నమః, దీప్తాయై నమః, వసుధాయై నమః, వసుధారిణ్యై నమః, కమలాయై నమః, కాంతాయై నమః, కామాక్షై నమః.
ఓం క్రోధసే నమః. అనుగ్రహప్రదాయ నమః. బుద్ధయే నమః. అనగాయ నమః. హరివల్లభాయ నమః. అశోకాయ నమః. అమృతాయ నమః. దీప్తాయ నమః. లోకశోక వినాశిన్యై నమః. ధర్మనిలయాయ నమః. ఓం కరుణాయ నమః. లోకమాత్రే నమః. పద్మప్రియాయ నమః. పద్మహస్తాయ నమః. పద్మాక్షై నమః. పద్మసుందర్యై నమః. పద్మోద్భవాయ నమః. పద్మముఖ్యై నమః. పద్మనాభప్రియాయ నమః. రమాయ నమః. పద్మమాలాధరాయ నమః. దేవ్యై నమః. పద్మిన్యై నమః. పద్మగ్రంథిన్యై నమః. భాస్కర్యై నమః. బిల్వనిలయాయ నమః. వరారోహాయ నమః. యశస్విన్యై నమః. వసుధారాయ నమః. ఉదారాంగాయ నమః. హరిణ్యై నమః. హేమమాలిన్యై నమః. ఓం శుభాయై నమః. హిరణ్యప్రాకారాయై నమః. సముద్రతనయాయై నమః. జయాయై నమః. మంగళాయై నమః. విష్ణువక్షస్థలస్థితాయై నమః. విష్ణుపత్న్యై నమః. ప్రసన్నాక్షై నమః. నరనారాయణ సమాశ్రితాయై నమః. దారిద్ర ధ్వంసిన్యై నమః. దేవ్యై నమః. సర్వోపద్ర నివారిణ్యై నమః.